ఒక సనత్ నగర్ మాజీ ప్రజాప్రతినిధిగా నా నియోజకవర్గంలో, నేను ఒకప్పుడు రిప్రజెంట్ చేసినటువంటి నియోజకవర్గంలో ఒక స్టూడెంట్స్కి వ్యతిరేకమైనటువంటి ఒక నిర్ణయాన్ని 15వ తేదీ నాడు ఈ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. కానీ నేను ఈ ప్రభుత్వాన్ని విమర్శించడం లేదు. ఈ నిర్ణయాన్ని తీసుకుంది గత బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ దానిని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురాకుండా కింద ఉన్నటువంటి అధికారులంతా కూడా తమ స్వార్థానికి వినియోగించుకున్నారు కనుక ప్రభుత్వ దృష్టికి దీన్ని తీసుకురావాలనుకుంటున్నా. ఇది ఒక పత్రికా ప్రకటన. ITI సనత్ నగర్లో ఉన్నదాన్ని మల్లేపల్లికి తరలిస్తున్నాం అని 9 నెలల నాడు ప్రకటించారు. అక్కడ లీజ్ హోల్డర్స్ ఎవరు ఖతమైందన్నారు, లీజు వ్యక్తులు ఎవరో తెలియదన్నారు. తర్వాత ఇదే విషయాన్ని మా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి విద్యార్థి విభాగం సమాచార హక్కు కింద ప్రశ్నిస్తే వారికి ఇచ్చిన సమాధానం, ఇలాంటి ప్రతిపాదన ఏది కూడా ప్రభుత్వం ముందు లేదు, మేము దీన్ని తరలించడం లేదని చెప్పారు. చెప్పి దానిలో లీజుదారులు ఎవరూ లేరు, ఇది ఆల్విన్ కంపెనీ వాళ్ళు ప్రభుత్వానికి ITI run చేసుకోవడం కోసం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి ఇచ్చినటువంటి స్థలంగా పేర్కోవడం జరిగింది. అలాగే కోర్టు జడ్జిమెంట్లో కూడా ఈ స్థలం మీద అన్ని అధికారాలు కూడా తెలంగాణ ప్రభుత్వానికి మాత్రమే ఉందని హైకోర్టు నుంచి కూడా జడ్జిమెంట్ రావటం జరిగింది. కానీ కొన్ని స్వార్థపర శక్తులు, కొంతమంది వ్యక్తులు తమ స్వార్థం కోసం అక్కడ ఉన్నటువంటి స్థలాన్ని ఎలైనా కూడా ధరలు పెరిగినందువల్ల, అక్కడంతా కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం పుంజుకున్నందువల్ల ఇమీడియట్గా దీన్ని తీసివేయించాలనే ఉద్దేశంలో మల్లేపల్లికి తరలించాం. అది కూడా టాటా సహకారంతో అన్నారు. టాటా సహకారం ఎప్పుడు వచ్చింది? రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత టాటాతో ఒప్పందం జరిగింది. కానీ అంతకుముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ఈ ఫైల్ కదిలింది. ఆ రోజునే మీకు ఆధారాలతో సహా నేను దీన్ని సబ్మిట్ చేస్తూ ఉన్నాను. పేపర్లో వచ్చేటువంటి వార్తలు, ఇది సమాచార శాఖ ఇచ్చింది, ఇది కోర్టు జడ్జిమెంట్. కానీ ఈ రోజున 16వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకి ఎలక్షన్ కమిషన్ వారి యొక్క నోటిఫికేషన్ ఎలక్షన్స్ మీద లోక్సభ ఎన్నికల కోసం తెలంగాణలో ఇవ్వబోతున్న సమయంలో 15వ తేదీ నాడు సాయంకాలం కల్లా ఆగ మేఘాల మీదుగా ఈ యొక్క ITI కార్యాలయాన్ని సనత్ నుంచి మల్లేపల్లికి తరలిస్తున్నామని ఎందుకు నిర్ణయం తీసుకోవడం జరిగింది? ఒకవేళ స్టూడెంట్స్ ఉద్దేశంలోనే తీసుకోవడం జరిగితే అక్కడ ఇంకో ప్రభుత్వ శాఖను ఏర్పరచుకోవచ్చు కదా. ఆ land, this land belongs to the technical education department అని వాళ్ళు ఎక్కడ ఏ మాత్రమైనటువంటి బోర్డునైనా పెట్టవచ్చు కదా. ఇవేమీ లేకుండా లీజు ముగిసింది అంటాం. అసలు ఆ లీజు గురించి మాట్లాడటానికి వస్తే నాకు హక్కు ఉందనుకుంటున్నా మాట్లాడటానికి. నేను అక్కడ ప్రాతినిధ్యం వహించినప్పుడు అక్కడ ఆ రోజు ఆల్వెన్కి మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నటువంటి జయభారత్ రెడ్డి గారి దగ్గర నుంచి తులసీనగర్లోకి వెళ్ళటం కోసం అక్కడ ఉన్నటువంటి గుడి కోసం కూడా నేను కొంత ల్యాండ్ని ఆ రోజున తీసుకురావటం జరిగింది. అలాగే అక్కడ ఉన్నటువంటి ఇబ్రహీం బాబా దర్గా కూడా కొంతవరకు ఆల్వెన్ ఫ్యాక్టరీ నుంచి దర్గాకి స్థలాన్ని ఇప్పించడం జరిగింది. ఈ రోజున అవి కూడా లీజు ముగిసినాయి అని చెప్పి ఆ దేవాలయాల్ని ఖాళీ చేయించబోతున్నారా? ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి ఏదైతే దర్గా ఉందో దాన్ని కూడా ఖాళీ చేపిస్తారా? అంత కాదు. ఈ రోజు జరగబోతున్నది ఏంటంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కింద, టెక్నికల్ ఎడ్యుకేషన్ కింద ఉన్నటువంటి ఈ ITI కళాశాలలో ఉన్నటువంటి స్థలం అతి ముఖ్యమైనది కనుక, దానికి అంతకుముందే లావాదేవీలు జరిగినాయి కనుక, ఆ లావాదేవీల్లో డబ్బులు చేతులు మారినాయి కనుక ఈ నిర్ణయం ఆగమేఘాల మీద 15వ తేదీ ఇచ్చారు. నేను ఎలక్షన్ కమిషన్ కూడా అడుగుతూ ఉన్నా, ఈ రోజున రేపు నోటిఫికేషన్ వచ్చి ధనంగా గతంలో ఎన్నో కాలం పెండింగ్ గా ఉన్నటువంటి ఈ నిర్ణయాన్ని ఎలా తీసుకున్నారు? ఇక్కడ నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పుపట్టడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజులైంది అధికారంలోకి వచ్చి, కానీ ఈ ఫైల్ కదలటం ప్రారంభించి గత 6 సంవత్సరాల నుంచి నడుస్తుంది. అందువల్ల దీని మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సత్వరంగా విచారణ చేపట్టాలని చెప్పి, అక్కడ ఉన్నటువంటి అంతకుముందు గవర్నమెంట్ లో ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శి గారు, ఇప్పుడు ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతూ ఉన్నటువంటి వారే ఈ ఫైల్ కదిలిస్తూ ఉన్నారని చెప్పి అభిజ్ఞాన వర్గాల ద్వారా తెలుస్తున్నటువంటి సమాచారం. అందువల్ల దీని మీద విచారణ జరిపించాలని, ఆ ప్రభుత్వ ఆ స్థలాన్ని ఖచ్చితంగా ప్రభుత్వానికే దక్కుతుంది కనుక, ప్రభుత్వానికి ఆల్వెన్ ఆ రోజు ఉన్నటువంటి అల్లావుద్దీన్ ఫ్యామిలీ ప్రభుత్వానికి ITI కిందకి ఇచ్చింది కనుక ప్రభుత్వం దాన్ని స్వాధీనం చేసుకోవాలని చెప్పి, ఇప్పటికే ఎన్నో రోజుల నుంచి అక్కడ కారు గ్యారేజీలు ఉన్నాయి, ఎడ్యుకేషన్ నడుస్తూ లేదు, కారు గ్యారేజీలోనే అసంగీత శక్తులకి నిలయంగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఎందుకు, ఎవరు దీనికి బాధ్యతలు, ఆ బాధ్యులు శిక్షించాలని చెప్పి ఎన్నికల కోడ్ రాబోతున్నటువంటి 10 గంటల ముందు ఈ నిర్ణయాన్ని ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందో కూడా ప్రకటించవలసినటువంటి అవసరం ఉంది. విద్యార్థి లోకం చూస్తూ ఊరుకుంటే కాదు, ఇంకొక కళాశాలను తీసి ఇంకో కళాశాలకి ఎక్కడికో పంపించాల్సిన అవసరం లేదు. అవసరమైతే ఇక్కడ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ని మనం టెక్నికల్ ఎడ్యుకేషన్లో పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇంకొక సాంకేతిక కళాశాలను ఏర్పాటు చేసుకోవచ్చు, ఒక ఇంజనీరింగ్ కళాశాలను ఏర్పాటు చేసుకోవచ్చు, ఇంకో ప్రభుత్వ కళాశాలని ఏదైనా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. లేకపోతే లేబర్స్కి అవసరమైనటువంటి సాంకేతిక శిక్షణాలయాలను కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ హౌసింగ్ కోసం ఆగమేఘాల మీద ఓడిపోయిన వారి మద్దతు కోసం ఏదైతే ఆ రోజు న్యాయస్థానంలో తీర్పు వ్యతిరేకంగా వచ్చిందో వారికి మద్దతుగా ఇవ్వటం కోసం వీళ్ళు ఖాళీ చేయటం అన్నది అన్యాయం, అక్రమం. దీని మీద ప్రభుత్వం స్పందించవలసిన అవసరం ఉంది.